ఇంకోరు ఉండొచ్చు, పదిహేను సంవత్సరాల తర్వాత ఇంకోరు ఉండొచ్చు. కానీ రాష్ట్రానికి సంబంధించిన ఈ పరిశ్రమల వాతావరణం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అధ్యక్ష. ఇదే విధంగా కరెక్ట్గా చెప్పారు, ఒక ప్రభుత్వ రంగంలోనే ఎంప్లాయ్మెంట్ అంటే కుదరదు అధ్యక్ష. ఈరోజు వేలాది మంది గ్రాడ్యుయేట్లుగా, పోస్ట్ గ్రాడ్యుయేట్లుగా ఉండి ఉపాధి లేకుండా ఉన్న చేసే ప్రయత్నంలో ప్రభుత్వ పక్షాన మొట్టమొదటిసారి అధ్యక్ష మనము తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇన్ని వేల ఉద్యోగాలు, దాదాపు డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. ఆ పక్షాన కూడా డెబ్బై ఐదు వేల పక్షాన ఈరోజు ఎవరు అధ్యక్ష? దాంట్లో బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, మైనారిటీ వర్గాలకు సంబంధించిన వారికి ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగాల సంకల్పన మాకని ఈ పోటీ పరీక్షల్లో మేము క్వాలిఫై అవుతామని ముందుకు నిలబడి ధైర్యం ఉన్న వారికి ఇప్పించాం. Group one, group two, group four ఎగ్జామ్స్ను నిర్వహించడం అనేది. అదేవిధంగా మీరు మొన్న ప్రశ్న వేసినప్పుడు మీరు ఒక సూచన చేశారు అధ్యక్ష, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని. తప్పకుండా ఆ ప్రస్తావన మేము తీసుకొచ్చాం. జాబ్ క్యాలెండర్ పరంగా కూడా అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ ఆ రోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ప్రకటన చేయటం జరిగింది. ఆ క్రమంలో కొన్ని సామాజిక అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుంటాం. ఈరోజు మేము బీసీలకు రిజర్వేషన్ సంబంధించి కానీ, అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ సంబంధించిన అంశం ఈరోజు పరిశీలన ఉంది కనుక ఆ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఏ విధంగా చేయాలనే ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు ప్రతి ఒక్కటి. రెండవది, శ్రీపాల్ రెడ్డి గారు ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినాయి, ఆ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించి